అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తను కూడా ఎలా ఉన్నారండి అనేసి అడగాలని అనిపించినప్పటికీ కూడా నిన్నటి రిజల్ట్ చూసిన తర్వాత ఖచ్చితంగా అందరికీ కూడా ఒక బాధ, ఒక కష్టము, ఒక ఆవేదనలోకి వెళ్ళారని చెప్పేసేసి తోటి కార్యకర్తగా నేను మిమ్మల్ని అందరినీ అర్థం చేసుకోగలను. అయితే నిన్న ఇచ్చిన తీర్పు ప్రజలు తీర్పిచ్చారా, లేకపోతే కొంతమంది పెత్తందారులు కొన్ని వ్యవస్థలతో కుమ్మక్కయ్యి ఈ తీర్పు ఇలా వచ్చిందా అన్నది ఖచ్చితంగా ఇప్పుడు వీడియోస్ ద్వారా బయటికి వస్తున్నాయి. అంటే ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అయినా, సుఖమైనా, ఏదైనా కావచ్చు, నిన్నటిదాకా మనందరూ కూడా జగనన్న వెంటే నడిచాం, జగనన్న నామస్మరణే జపించాం. ఆయన మంచి డెసిషన్స్ తీసుకున్నా జగనన్న మంచి డెసిషన్ తీసుకుంటున్నారు అనేసి ప్రజల కథ పక్కన పెడితే మన కార్యకర్తల కథ చెప్తున్నా. ఎస్, మనకు అన్యాయం జరిగింది కదక్క, మనకు న్యాయం జరగలేదు కదా అంటే ఎస్, అందులో నేను ఒకదాన్ని ఉన్నాను. నేను కూడా ఆ వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ పార్టీకి వ్యతిరేకంగా అండ్ జగనన్నకు వ్యతిరేకంగా నేను ఏ రోజు మాట్లాడలేదు. జగనన్నని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళినానే తప్పనిచ్చి పార్టీకి డ్యామేజ్ వచ్చే విధంగా అండ్ జగనన్నని పాయింట్అవుట్ చేసే విధంగా నేను ఎప్పుడు మాట్లాడను, మాట్లాడపోను కూడా. జగనన్న పక్కనున్న కోటరీ ఏదైతే ఉందో, కొన్ని శక్తులు ఏదైతే ఉన్నాయో జగనన్న వరకు కార్యకర్తని అండ్ అధినాయకుడిని దగ్గర చేయడానికి ఆ కోటరీ అనేది అడ్డుపడింది. ఈ విధంగానే నేను ఫస్ట్ నుంచి కూడా పోస్టులు వేసుకుంటూ వచ్చాను. సరే, ఏది ఏమైనప్పటికీ గెలుపు ఓటములు అనేది సహజం. అయితే ఇక్కడ మనము మాట్లాడుతున్నాం, జగనన్న గురించి మాట్లాడుతున్నాం. నిన్నటి వరకు జగనన్న నామస్మరణ చేసిన మనము ఓటమిని చూడగానే ఎన్నో విధాలుగా ఆయన్ని కుళ్ళబొడిచేటట్టు వీడియోస్ చేస్తున్నాం, ఆయన్ని పాయింట్అవుట్ చేస్తున్నాం, ఆయన్ని మాట్లాడుతున్నాం. ఈ విధంగా మాట్లాడడం వల్ల మనకు మనస్తృప్తి ఉంటుందేమో మనకైతే తెలియదు. కానీ మన నాయకుణ్ణి మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఇన్ని రోజులు జగన్ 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 అని చెప్పేసి నామ నామస్మరణ చేసిన మనము ఈరోజు అన్నని ఏ విధంగా మాట్లాడడానికి సిద్ధపడ్డామో ఒకసారి ఆలోచించుకోండి. కష్టంలో ఆయన వెంట నడిచాం, సుఖంలో ఆయన వెంట నడిచాం, పోరాడాం ఆయనతో పాటు. ఖచ్చితంగా మీ సపోర్ట్ వల్లే ఈరోజు అన్న అంత ఎంత ఓడిపోయినా కూడా ఆయన ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఆయన్ని కేసుల్లో ఇరికిచ్చినా, రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయినా, రాజశేఖర రెడ్డి సార్ చనిపోయినా, వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన ఏమంటారంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని ఇబ్బంది పెట్టినా, అన్న మీద భౌతిక అటాక్ జరిగినప్పటికీ కూడా ఆయన ఏ రోజు కూడా కంటతడి పెట్టింది లేదు. ఆయన ఎటువంటి నాయకుడు అనేసి మనందరికీ తెలుసు, ఎంత గట్సున్న నాయకుడు అనేసి మనందరికీ తెలిసినప్పటికీ కూడా నిన్న ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత గుండెలు తరుక్కుపోతున్నాయి, కన్నీళ్ళు అయితే అసలు అసలు ప్రమేయం లేకుండానే అలా ఆ వీడియో చూస్తున్నంతసేపు ఒక విధమైన నిర్వేదం లేక మనం వెళ్ళిపోతున్నాం. నేను ఏమంటున్నా, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, జగనన్న ఓడిపోయేసేసి ఆయన చాలా బాధలో ఉన్నప్పుడు ఆయన అసలు ఎటువంటి అసలు ఊహ కూడా అందదు. ఆయన నేను ఇలా ఓడిపోతాను అని ఆయన కళ్ళు కూడా ఊహించండి ఉండడు నాకు తెలిసి. అటువంటి నాయకుడు ఎంత ఇబ్బంది పడి ఎంత బాధపడ్డాడో మనం చూసిన తర్వాత కూడా ఆయన్ని వ్యతిరేకిస్తూ మనము వీడియోస్ వదులుతున్నాం, పోస్టులు వేస్తున్నాం. ఆయన తప్పున్నట్లే మనం మాట్లాడుతున్నాం, కానీ ఆయన చుట్టూ ఉన్న క్వార్టరీని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఆయన నమ్మి కొంతమందికి బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యతను సక్రమంగా ఎందుకు అది నిర్వహించలేకపోయారు, నిర్వర్తించలేకపోయారు? ఈరోజు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చారు, మోసం చేసేశారు అనేసి చెప్తున్నారు. అది ఏం జరిగింది ఏంటి అనేది కొన్ని రోజులు బయటకు వస్తుంది. అది ప్రజా తీర్పా, లేకపోతే ట్యాంపరింగ్ జరిగిందా, లేకపోతే ఈవీఎంలు మార్చారా, కొన్ని రోజులు తెలుస్తుంది. మిమ్మల్ని మీకు అత్యున్నత పదవులు ఇచ్చి ఒక బాధ్యత అప్పచెప్పి శాలరీస్ ఇచ్చి మిమ్మల్ని ఒక సీట్లో కూర్చోబెడితే మీరు ఏ విధంగా న్యాయం చేశారు? మీ పదవులకు ఏ విధంగా న్యాయం చేశారు? మీరు తీసుకున్న జీతాలకు ఏ విధంగా న్యాయం చేశారో ఒకరు మీకు మీరు ప్రశ్నించుకోవాలి. ఇండివిజువల్గా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఒకవేళ ప్రశ్నించినా తప్పు లేదు. ఇటువంటి ఇటువంటి స్టేజ్లో కాదు మీరు అడగాల్సింది, కొంచెం టైం ఇవ్వాలి. మనిషి ఊపిరి తీసుకోవడానికి ఒక టైం అనేది లేకుండా ఇటువంటి సమయంలో ఇటువంటి సందర్భంలో వెంటనే అటాక్ చేయడం, అపోజిషన్ పార్టీ వాళ్ళు అటాక్ చేస్తే అర్థం ఉందండి, సొంత వాళ్ళ మనం అటాక్ చేస్తే ఎట్లా? మనకు తెలుసు కదా మనం ఓడిపోతే ఎటువంటి కేసులు ఎదుర్కొంటాం, ఏ విధంగా మనం హరాస్ హరాస్మెంట్కి గురవుతాం, ఎటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం ఉంటాం అనేసి అన్నీ కూడా ఆతి ఆచి తూచి ఒక బేరీస్ వేసుకునే కదా మనం అన్న వెంట నడుస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తికి ఎంత థ్రెట్ ఉందో మీకు తెలుసా? ఈరోజు ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఈరోజు ఆయన కోసం వేస్తున్నాం. నువ్వు అలా చేసే ఉండాల్సింది, ఇలా చేసి ఉండాల్సింది. అందరూ నష్టపోయిన వాళ్ళమే ఇక్కడ, అందరూ నష్టపోయిన వాళ్ళమే.
అన్న కొంతమంది నమ్మడం వల్ల మనుషులే నమ్మాడు. ఈ మన ఈ వ్యక్తికి ఈ పదవి ఇస్తే మనకు చేసి పెడతారు అని మనుషులే నమ్మారు ఆయన. జంతువులను లేకపోతే తోడేళ్లను నమ్మలేదు. మనుషులే కదా అని నమ్మితే అవి తోడేళ్ళు అయినాయి, మింగేస్తున్నాయి, పార్టీని కూడా నిర్వీర్యం చేయాలని చూసే అన్నంత పని చేశారు. కార్యకర్తలము ఇటువంటి టైంలో మనము అన్న పక్క నిలబ నిలబడాల్సింది పోయి అన్నకు వ్యతిరేకంగా మాట్లాడడం. ఇంకొంతమంది మేధావులు ఉన్నారు, ఇంతవరకు మంచి పొజిషన్లో ఉండి ఉండి కూడా కొన్ని ఛానల్స్ నడుపుతున్న మేధావులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు అలా చేశాడు, this is not correct time అంట నేను. ఇది కరెక్ట్ టైం కాదు అని అంట. మాట్లాడండి, మీకు ఏదైనా అన్యాయం జరిగింటే కాస్త సమయం తీసుకొని మాట్లాడండి. ఓ పక్కేమో అపో అపోజిషన్ పార్టీ వాళ్ళది దాడి ఇరవై నాలుగు గంటలు గడవకనే నాయకుల మీద దాడి జరుగుతుంది. టోటల్గా జగనన్న ప్రాణహాని ఉంది. వాళ్ళ ప్లాన్ వాళ్ళ ప్లాన్ అంతా కూడా జగనన్నను ఓడించడానికి వెనకలున్న రహస్యం ఏంటి అంటే జగనన్నని, జగనన్న పార్టీని టోటల్గా నిర్వీర్యం చేయాలి అనేసి వాళ్ళ అంతటి ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఈరోజున్న ఆంధ్రాలో బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు అధికార పక్షంలో ఉన్నాయి. ప్రతిపక్షంలో కూడా మనం లేకుండా, అంటే జగనన్నకు సెక్యూరిటీ అనేది కూడా లేకోకుండా చేసేశారు. ఇప్పుడు ప్రతిపక్షము ప్రజల తరపు నుంచి మాట్లాడడానికి మనము తప్ప, మన వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప, మన కార్యకర్తలు తప్ప ఇంకెవరు లేరు ప్రజల పక్షాన మాట్లాడడానికి. ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎంత గట్సున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ప్రతి కార్యకర్తకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అన్నకు సపోర్ట్ ఇవ్వండి, అన్నకు మద్దతు తెలుపుతూ అన్నా మేమున్నామనే ధైర్యాన్ని అన్నకి ఇవ్వండి. మన బాధలున్నాయి, మన కష్టాలున్నాయి, మన కన్నీళ్ళున్నాయి. పార్టీలో వస్తే ఏ విధంగా మనము ఎదుర్కొంటాము, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటాము అని చెప్పి ఈరోజు మనం కొత్తగా నేర్చుకోవట్లేదు, చాలా రోజుల నుంచి తెలుసుకోవట్లేదు. సారీ, ఈరోజు కొత్తగా మనకు తెలుసుకోవట్లేదు, చాలా రోజుల నుంచి మనకు తెలుసు. మనం ఒక స్టెప్ వేస్తే దానివల్ల వచ్చే పర్యవసానం ఏంటి అనేది మనకు తెలిసే అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొనే అన్న వెంట నడిచాం. అన్న నడిచింది ప్రజల కోసం. ఈరోజు వాళ్ళు తీర్పు ఇచ్చిండొచ్చు గాక, లేకపోతే ఇందులో మతలబు జరిగిండొచ్చు గాక, కానీ ఆయన స్ఫూర్తితో ఆయన నష్టపోయిన దానికంటే, ఆయన కోల్పోయిన దానికంటే మనమేం కోల్పోయింది లేదు. నేను ఆయన గురించి నేను ఖచ్చితంగా చాలాసార్లు క్వశ్చన్ వేశా, అన్నా నువ్వు చేస్తుంది తప్పన్నా, నువ్వు చేస్తుంది తప్పన్నా, అన్నా మా బాధ నీకు చేరనీయడం లేదన్నా అనేసి. కొంతమంది ఏదైతే మేమే గొప్ప మేమే గొప్ప అని విర్రవీగారో కొంతమంది ఇన్ఛార్జెస్ వల్లే ఈరోజు జరిగింది. కొంతమంది నాయకుల వల్ల, కొంతమంది ఏమంటారంటే సెకండ్ కేటగిరీ నాయకుల వల్ల కూడా ఈరోజు ఓటమిని చూసాం. అండ్ అందులో మనము కూడా, అంటే ఎవరైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా ఎవరైతే ఉన్నారో కొంతమంది భజన బృందము జీతాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా వర్క్ చేశారు పార్టీకి, ఈరోజు మొత్తం కలిపి ప్రజల మీద వేస్తున్నామే కానీ ఒక జగనన్నమే జగనన్నే దీనికి బాధ్యుడు కాడు. జగనం జగనన్న నమ్మిన ప్రతి వ్యక్తి కూడా బాధ్యుడే. ఏదైతే పార్టీకి పనిచేస్తూ పదవులు అలంకరించారో నిన్నలా మొన్న వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా బాధ్యులే. మీ తప్పులు మీరు సర్దిద్దుకోండి. మేమా ఇండివిజువల్ కార్యకర్తలం. బాధ్యత గల అఫీషియల్ పేజ్ ఏదైతే ఉందో మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కూడా ఎవరు కూడా గుర్తించింది లేదు. అండ్ గ్రామ స్థాయిలో కూడా మాకు గుర్తించింది లేదు. అయినప్పటికీ కేవలం జగనన్న కోసం పనిచేసాం, పార్టీ కోసం కష్టపడతాం, ప్రాణాలు పణంగా పెడతాం. జగనన్న కోసం, జగనన్న వెంటే మా ప్రయాణం మా ప్రయాణం అనేది ఉంటుంది. ఎటువంటి కష్టాన్నైనా ఎటువంటి ఇబ్బందులనైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధం. నాలాంటి కార్యకర్తలు కూడా చాలామంది, జెన్యున్ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మరొకసారి పోరాడదాం, తప్పేం లేదు. మనకు పోరాటాలు కొత్త కాదు, అవమానాలు కొత్త కాదు. ఇంకా అన్ కొంతమంది అంటున్నారు బౌద్ధిక దాడులు అవి ఇవి అనేసి. ఎక్కడున్నా బౌద్ధిక దాడులు జరుగుతాయి, ఇంట్లో ఉన్నా జరుగుతాయి, సోషల్ మీడియాలో జరుగుతాయి. ఇప్పుడు ఒక సోల్జర్తో పోల్చుకుంటే, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే ఒక సోల్జర్తో పోల్చుకుంటే, పార్టీ కోసం దట్టు ప్రజలకు మంచి చేస్తున్న పార్టీ కోసం, ఒక గట్సున్న నాయకుడి కోసం మరి ప్రాణాలు పణంగా పెట్టాల్సిన టైమే ఇది. అట్లనే అనేసి మా ఫ్యామిలీకి ఎవరు దిక్కు అని అంటే, ఇప్పుడు పెట్టారు కదా వాళ్ళకి ఎవరు దిక్కు అని అంటే దాని పర్యవసానమే ఇప్పుడు మనం తీసుకున్నాం. ఈ ఓటమి కొన్ని తప్పిదాల కారణమే, నేను కాదనను. ఏవైనా కూడా ఖచ్చితంగా అంతర్మదనం చేసుకొని ఎక్కడ తప్పు జరిగింది అనేసి పార్టీ అధిష్టానం కూడా ఖచ్చితంగా ఒక బేరీస్కి రావాలి. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగిందో ఆ కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా చూడాలి. దీని మీద ఖచ్చితంగా ఈ లో ఏ ఎన్నెన్ని ఏమేమి లోపాలు ఉన్నాయని కూడా మనం మాట్లాడుకుందాం గతంలో. ఖచ్చితంగా నేను కూడా ఎక్కడ తప్పు జరిగింది అనేది కూడా నేను ఇంకా ఒక్కొక్క వీడియో కూడా నేను ఒక్కొక్క ఒక్కొక్క వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. పార్టీ పటిష్టపరచడానికే నా వీడియోలు, అంతే తప్పనిచ్చి నా స్వార్థం కోసం ఎట్టి పరిస్థితుల్లో కాదు. అండ్ మీరు జగనన్నని దయచేసి కుళ్ళబొడిచే మాటలు మాట్లాడద్దు.
మీరు ఒక పక్క కాకుల్లాగా పొడుస్తుంటే, జరిగిన డ్యామేజ్ ఒక ఒక పక్కన ఉంటే, మనకు మనమే ఒక మనిషిని ఊపిరి సలుపుకోలేని టైం కూడా ఇవ్వకుండా మనకు మనమే ఆయన కాకులాగా పొడుస్తూ ఉంటే న్యాయమా, ధర్మమా? ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మన పార్టీని నిలబెట్టుకుందాం, మన జగనన్న కోసం పోరాడదాం అని చెప్పి మీ అందరికీ సవినీయంగా తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఓపికగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. గెలు గెలుపు ఓటములు అన్నవి సర్వసాధారణం, ఎవరికైనా వస్తాయి గెలుపు ఓటములు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. సమయ సందర్భం ఉంటుందని తెలియజెప్పే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. దయచేసి అందరూ కూడా అందరి సహాయక సహకారాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉండాలి అండ్ మన జగనన్నకి ఉండాలి. ముఖ్యంగా మన జగనన్నకు ప్రాణహాని ఉంది కాబట్టి మన నాయకుడిని కాపాడుకుందాం, మన పార్టీని కాపాడుకుందాం. దయచేసి అందరూ సమన్వయం పాటించాలని మరొకసారి మీ అందరికీ పాదాభివందనం చేస్తూ thanks అండి. Thanks a lot.